Hi friends, good morning. నేనమ్మ ఫీవర్ అసలు హీటు తగ్గట్లేదు అసలుకి. ఏమైందంటే ఇప్పుడు నైటు నైట్ వస్తుంది, మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినాక తీసుకున్నాక కొంచెం అయినాక ఓకే, అంటే మరీ తగ్గినట్టు కాదు తగ్గినట్టు కాదు, ఓకే. మళ్ళా లంచ్ వేసిన లంచ్ చేసిన తిండి తినబుద్ధి అయితే లేదు, తిండి తినబుద్ధి అయితే లేదు. అండ్ నైట్ నైట్ ఏం అంతేం ఉండదు, నైట్ అంతేం అనిపిస్తలే. కానీ ఇప్పుడే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఆ రోజు అంతకుముందు వచ్చింది నైట్ వచ్చింది అప్పుడు అసలు అది ఏంటంటే అది మామూలుగా నా లైఫ్లో నేను అంత బాగా ఫీల్ అయిందో ఒక్కసారి ఎప్పుడో వచ్చింది అది. ఒకసారి అంటే దారుణంగా వచ్చింది అప్పుడు, నిద్ర పట్టలేదు అంత దారుణంగా వచ్చింది అప్పుడు. దాని తర్వాత నేను ఇక్కడ ఉన్నప్పుడు మొన్న లాస్ట్ టైం వచ్చింది ఊరి, అసలు అది నాకు చెప్పలేను అసలు. అది తిండి తినబుద్ధి కాదు, ఆకలి అవుతుంది, వేరేటి ఏమన్నా ఆ ఫుడ్ ఉంది అది తినబుద్ధి కాదు, ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడైతే ఫ్రూట్స్ లేవు ఏం లేవు, అంటే నేను తెచ్చుకోలేదు అప్పుడు. ఈ నేను అప్పుడు ఉన్నప్పుడు నేను చెప్పినా కదా ఖచ్చితంగా తెచ్చుకోవాలి. అరే ఎలా ఫ్రూట్స్ తెచ్చుకోవడం మర్చిపోయాను. ఆ రూములు ఉన్నాయి. నిన్న చిన్నవి ఉంటాయి రెడ్ ఆపిల్స్, అది తీసుకున్నా. అవి ఆపిల్స్ తీసుకున్నా. యాపిల్స్ వేరు, రెడ్ ఆపిల్స్ వేరు. కానీ రెడ్ ఆపిల్స్ బాగా కాస్ట్, అవి ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి అబోవ్ ఉంది అది. అందుకే హాఫ్ కేజీ తీసుకున్నా. నేనేమో అనుకున్నా అంటే ఇక అంత రేట్ ఎందుకు, ఓ ఐదారు తీసుకున్నా అని తీసుకున్నా, ఐదారుకే అయిపోయింది అది హాఫ్ కేజీ. ఊరు నాయన అనుకున్నా. ఏం మరి దారుణంగా ఉంది ఇది. ఈ వెదర్ దిక్కుమాలింది ఇప్పుడు ఇంతే అంట. ఈ ఏరియానే బేకార్ ఏరియా అసలు. ఛే, నిజంగా నేను అంతకుముందున్న one and half year two years ఉన్నప్పుడు ఓకే, సీజన్ బట్టి ఫీవర్ వచ్చేది, సీజన్ చేంజ్ అయిన కొద్దీ ఫీవర్ వచ్చేది. అది పక్కకు పెడితే అంత ఇంత దారుణంగా ఏ రోజు కాలే. ఈ ఈ కోల్డ్ అది చండాలంగా ఉంది. ఏరియానే కనిపిస్తుంది.
ఏంటంటే ఆల్మోస్ట్ సిక్స్టీన్ అవర్స్ ఏసీలోనే, సెంట్రల్ ఏసీలో. మళ్ళీ రూమ్కి వచ్చినాక మళ్ళీ ఏసీ, ఇంకేం ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఏసీలో వస్తున్నాం. సో దానివల్ల ఇది అవడం, సర్ది అవడం కామన్, కానీ మరింత దారుణంగా అయితే కాదు. ఓకే, యాక్చువల్లీ వీడియో చేసేంత ఓపిక కూడా లేదు నాకు. కానీ అని అనుకున్నా కదా ఖచ్చితంగా డైలీ ఒక వీడియో చేయాలని, అందుకే చేస్తున్నా. అది సోది ఉంటుంది కానీ చెప్పాలి ఇక, కనీసం ఏదో సోది వీడియో అయినా పర్లేదు, వస్తే ఉండి లేకపోతే లేదు. దానికి నేను ఏం చేసాను, ఎందుకంటే నాకు అంత ఓపిక లేదు. నాకు ఇంకో ఏంటంటే నాకు అప్లోడ్ చేసేంత టైం కూడా లేదు. ఇది అప్లోడ్ చేయడానికి కూడా టైం ఉండదు, దానికి సపరేట్. అది అప్లోడ్ చేసినాక మళ్ళీ దాన్ని మానిటైజేషన్ ఆన్ చేయాలి, అంత టైం టేకింగ్ ప్రాసెస్. ఎందుకు అవసరం? ఇది ఎవడి కోసం చేస్తున్నావు అంటే అదొక పిచ్చి అంతే, అది ప్యాషన్. సరే ఏమైందంటే ఈ మన దానిలో బీరప్ప పట్నాలు వీడియోస్ ఉండే ఇప్పుడు, అవి నేను ఆల్మోస్ట్ డే మొత్తం నిల్చునే తీసినవి, చెప్పులు లేకుండా. ఇప్పుడు ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళే ఒక గోల్ వాళ్ళే నా పిచ్చా నువ్వు ఎంత ఎండలో తిరుగుతున్నావు, ఎండలు తిరుక్కుంటా వీడియోలు తీసుకుని అవసరమా, నువ్వు పిచ్చోళ్ళకి ఎత్తు అన్నట్టు అన్నారు. అవసరం అంటే పిచ్చోడు అనలే కానీ ఇక అవసరమా నీకు ఇంత కష్టపడి ఎందుకు అవసరమా, ఏమవుతుంది దానివల్ల, పుట్టి ఎండలు ఉండి హెల్త్ ఖరాబ్ చేసుకున్న తప్ప అని. నాకు అప్పటికే ఫీవర్ ఉంది, అయినా పిచ్చి ఉంటుంది కదా, అదే వీడియోలు తీయాలి అప్లోడ్ చేయాలి అంతే. ఇలా లక్ష లక్షలు సంపాదించేది ఏం లేదు, కానీ లక్షల రూపాయలు కాదు, నేను పెట్టిన ఖర్చుతో ఇలా వచ్చినవి కూడా హాఫ్ వన్ పర్సెంట్.